కుప్పం స్థానిక ఎన్టీఆర్ భవన్లో నిర్వహించిన పాత్రికేయుల సమావేశంలో తెలుగుదేశం పార్టీ వన్నెకుల క్షత్రియ నాయకులు మాట్లాడుతూ మే 9వ తేదీ గురువారం కుప్పం ఎన్టీఆర్ భవన్ మైదానంలో వన్యకుల ఆత్మీయ సమావేశం నిర్వహించబోతున్నట్లుగా తెలిపారు. ఈ సమావేశానికి మాజీ కేంద్ర ఆరోగ్య శాఖ మంత్రి అనుభమని రామదాస్ హాజరు కానున్నారని పేర్కొన్నారు. ఈ సందర్భంగా కుప్పం నియోజకవర్గంలోని వన్యకుల క్షత్రియులు అందరూ పెద్ద సంఖ్యలో సమావేశంలో పాల్గొనవలసిందిగా విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం రాష్ట్ర వన్నెకుల క్షత్రియ అధ్యక్షులు జిఎం రాజు మరియు కుప్పం నియోజకవర్గం క్షత్రియ నాయకులు, తెలుగుదేశం కార్యకర్తలు పాల్గొన్నారు.
ఎలక్ట్రానిక్ మీడియా, సోషల్ మీడియా అందరికీ పేరు పేరున నమస్కారాలు. ముఖ్యంగా ఈరోజు ఈ పత్రికా సమావేశం రేపు లేదు ఎల్లుండి 9వ తారీఖు గురువారం ఉదయం 9:30 మన పార్టీ ఆఫీస్ ముందు కుప్పం నియోజకవర్గం ఏదైతే ఈ సమావేశాన్ని పెట్టామో ఖచ్చితంగా అందరూ అటెండ్ అయ్యి మనం ఈ విజయవంతం చేయాలని, ఇది కనీవిని ఎరగని రీతిలో తెలుగుదేశం పార్టీ తరఫున మొట్టమొదటిసారిగా మనం ఈ సమావేశాన్ని ఏర్పాటు చేస్తున్నాం. ఇది తెలుగుదేశం పార్టీ తరఫున కాబట్టి తెలుగుదేశం పార్టీ కుటుంబ
మరియు కేంద్ర మాజీ ఆరోగ్య శాఖ మంత్రి అన్బుమణి రామదాస్ గారు స్వయాన ఆయనే కుప్పం నియోజకవర్గంలో వచ్చి చంద్రబాబు నాయుడుకి
ఈ మీటింగ్ ఎలా ఉండాలనేది ఒక తాట తీడుగా వైసీపీ వాళ్లకు గుర్తించాలని.